And ధనుష్ గారికి ఒక్కసారి ఇస్తారా మైక్? మా ధనుష్ గారికి. ధనుష్ గారు, once again a very hearty welcome to you to Tollywood and to the Indian industry and everything. And మీరు తమిళ్లో మూవీ డైరెక్ట్ చేశారు, తెలుగులో ఒకవేళ మీరు డైరెక్ట్ చేస్తే ఏ హీరోని డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు?
Pawan Kalyan sir.
We got it, దొరికేసింది, viral reply. ఓకేనండి, రెడీ. ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీ అయిన తర్వాత మేము రెడీగా ఉంటాం. మనీ లేకపోయినా వచ్చేదేంటి? డబ్బులు లేకపోయినా, even if you don't have money, this we can get. What is that? What is that one thing?
Your mother's love.
Very true sir. Sir, మాకు 1వ తారీఖు వచ్చేస్తే ఈఎంఐల టెన్షన్లు, బిల్లులు, పేపర్ బిల్లు ఇవన్నీ ఉంటాయి. మీకు కూడా 1వ తారీఖు వస్తే ఎలా ఉంటుంది?
Same problem.
Same EMI.
150 rupees if you earn, you have problems for 200 rupees. You earn 1 crore, you have problems for 2 crores. So everybody same problem.
Baba Baba, same problem. Okay, ఏమో నాగార్జున గారికి లేదేమో అని నేను అనుకుంటున్నాను. Last and final question Dhanush గారు, why this Kolaveri డీలో ఎన్ని కొలవరీలు ఉన్నాయి?
తెలీదు.
మేము కొంచెం లెక్క పెడితే తెలిసింది ఏంటంటే, anybody any guesses?
47.
47, no, 34. 34. Telugu number అనుకున్నారా మీరు? అయినా కూడా 47 is an English number కదా. Rashmika, do you want now? Rashmika is going to dedicate Why This Kolaveri Di one line to Dhanush గారు. Ready? 1 2, will sing together.
Suma గారు, మీకు తెలుసు కదా ఎన్ని ఇయర్స్ నుంచి మనకు we have this కాదు అనుబంధం ఉంది.
మనకు మైకుతో అనుబంధం ఉంది. ఎస్,
మీకు 7, 8, 9 ఇయర్స్లో ఎప్పుడైనా పాడినానా?
ఇదంతా మీరు చెప్పే లోపల ఒక లైన్ పాడేసి ఉండేవాళ్ళు.
కాదండి, పాడలేకపోతా.
పాడలేకపోతున్నారా? ఏమో త్వరలోనే మీరు కూడా పాడతారేమో అన్న డౌట్.
మిమ్మల్ని చూసి నాకు ఏం మాటలు రావట్లేదు, పాటలు రావట్లేదు, అదే ఫిదా అయిపోయినా.
చాలండి, చాలు, ఇది చాలు. Thank you, thank you. And నా